పటాన్చెరు మండల్. నేను చిన్న కంచర్ల గ్రామంలో నేను ఒక రైతును. ఈ చిన్న కంచర్ల గ్రామంలో అసైన్మెంట్ ల్యాండ్ అనేది 113 సర్వే నెంబర్, 187 ఎకరాల 20 గుంటల విస్తీర్ణం కలది. ఇది దాదాపు 1954-55 నుంచి దాదాపు 2005 వరకు కూడా ప్రతి అధికారులు కూడా ఈ సర్వే నెంబర్లో బీద ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, ఓసీలు, మైనార్టీలు అందరికీ కూడా ఇందులో అసైన్మెంట్ చేయడం అనేటువంటి జరిగింది. ఈ అసైన్మెంటు దాదాపు కొంతమంది తాతల నాటి నుంచి కూడా ఇప్పటి వరకు దున్నుకుంటూ సేద్యం చేసుకుంటే నే బతుకుతున్నారు. ఇప్పుడు ఏంటంటారంటే ఈ భూములను తీసుకుంటామని గవర్నమెంట్ ఒక జీవో అనేటువంటిది జారీ చేయడం అనేటువంటిది జరిగింది. ఆ జీవో కాకుండా కూడా ఈ జీవనోపాధి అయితే ఎవరైతే ఈ ప్రజలైతే జీవనోపాధి చెందుతున్నారో ఇట్టి భూములకు పూర్తి హక్కులు కల్పించాలి. అదే ఈ పిఓటి చట్టం అనేటువంటిది రద్దు చేసి రైతులకు శాశ్వతంగా హక్కులు కల్పించాలని చిన్న కంచర్ల రైతాంగం తరఫున మేము కోరుకుంటున్నాము.
గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి మరి చిన్న కంచర్ల పటాన్చెరు మండల్ సంగారెడ్డి డిస్టిక్లో చిన్న కంచర్ల విలేజ్లో 113 సర్వే నంబర్లో గల భూమిని, అసైన్మెంట్ భూములను మరి ఇండస్ట్రియల్ పార్క్ కోసము మరి సేకరించడం జరుగుతుందని మరి గవర్నమెంట్ తరఫు నుంచి జిల్లా కలెక్టర్ గారు నోటిఫికేషన్ పంపించడం జరిగింది. అయితే ఈ భూమిలో ఉండే ప్రజలందరూ కూడా పేదవాళ్ళు. ఆ భూముల మీదనే వాళ్ళ జీవనోపాధి ఉన్నది. వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా తరతరాలు కూడా ఆ భూమిని సాగు చేసుకొని మరి వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నారు. మరి ఈ భూమిని కూడా మరి వాళ్ళు లేకుండా పోతే వాళ్ళకి ఇంకా ఆర్థికంగా కానీ ఏమన్నా అభివృద్ధి చెందడానికి కానీ వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భూములను తీసుకోవద్దని మరి చిన్న కంచర్ల పేద ప్రజలైన రైతులందరూ కూడా మరి కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి మీరు కూడా ఇందిరమ్మ రాజ్యమని మరి పేదలకు సంక్షేమం కోసము మరి తెచ్చటి రాజ్యం అని చెప్పిండ్రు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి విలేజ్లో కూడా పేదవారికి ప్రతి ఒక్క జాగాలో కూడా ఇండ్లు కట్టించడం జరిగింది. ప్రతి విలేజ్లో కూడా భూములు పంచడం జరిగింది. ఈ అసైన్మెంట్ భూములు కూడా మరి కాంగ్రెస్ హయాంలోనే మరి ఇందిరాగాంధీ హయాంలోనే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చి పేద ప్రజలందరూ కూడా భూములు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఇందిరమ్మ ప్రభుత్వం అని ఇందిరమ్మ పాలన అని చెప్పి మరి ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రము పేదవారి ఇండ్లకు మరి పేదవారికి ఇచ్చిన ఈ పేద అసైన్మెంట్ భూములను మరి కంపెనీల పేరుతోని కానీ వెంచర్ల పేరుతోని కానీ మరి ఈ భూములను సేకరించడం జరుగుతుంది.
అయితే మరి ఈ పేద ప్రజలు మరి ఏం చేద్దాం? ఇంత ఒక అరెకరా ఎకరా ఉన్న భూమి కూడా లేకపోతే ఈ పేద ప్రజలు ఎట్లా బతుకుతారు? కాబట్టి ఒక ఎకరానో 2 ఎకరాలు 3 ఎకరాలు ఇస్తామని కొంచెం వరకు వాగ్దానాలు చేసినా కానీ మరి ఆ ఇచ్చడి భూమి విషయం తర్వాత ఈ ఉన్న భూములకు కూడా రక్షణ కలిగించాలని మేము గత 4 సంవత్సరాల నుంచి అసైన్మెంట్ భూములకు యజమాన్య హక్కులు కల్పించాలని తిరుగుతున్నాము. అందరికి ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు అందరికీ వినతి పత్రాలు ఇచ్చినాము. కానీ ఇంతవరకు కూడా స్పందన లేదు. మరి ఇస్తామని చెప్పడం జరిగింది. తెలంగాణ మరి రాహుల్ గాంధీ గారు కూడా వరంగల్ రైతు సభలో కూడా మరి ఈ అసైన్మెంట్ భూములకు సంపూర్ణ హక్కులు కల్పిస్తామని 2022లో మరి ఆయన ప్రకటన చేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా మరి ఈ విషయంలో చర్య తీసుకుంటలేరు. మరి ఎందుకని తీసుకుంటలేరు? పేదవారికి ఇచ్చిన ఈ అసైన్మెంట్ భూములను పూర్తిగా యాజమాన్య హక్కులు కల్పిస్తే కంపెనీల పేరుతో కానీ మరి ఏదైనా వెంచర్ల పేరుతో కానీ తీసుకోవడం జరగదని ఇస్తలేరా? కాబట్టి దయదలంచి పేద ప్రజలందరూ కూడా మీ మీద విశ్వసిస్తున్నారు. కాబట్టి మరి దయదలంచి ఈ పేద ప్రజలకు చిన్న కంచర్ల విలేజ్ ఉండేటి మరి 113 సర్వే నంబర్ ఉన్న భూమికి ఆ భూముల మీద వాళ్ళకే పూర్తి యాజమాన్య హక్కులు కల్పించండి. ఏదైతే కంపెనీ కోసం ప్రపోజల్ పెట్టిండ్రో వాళ్ళు వెంటనే విరమించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you అందరికి కూడా.
Pingiramulu, Telangana assign land owner welfare association రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారిని కలిసి పటాన్చెరు మండల్ చిన్న కంచర్ల గ్రామంలోని సర్వే నంబర్ 113లో గల 187 ఎకరాల భూమిని, అసైన్మెంట్ భూమిని ప్రభుత్వం తీసుకుంటుందని, పారిశ్రామిక దీనికోసం తీసుకుంటుందని నోటిఫికేషన్ కలెక్టర్ గారు జారీ చేయడం జరిగింది. ఆ యొక్క నిర్ణయాన్ని విరమించుకోవాలని చెప్పేసి చిన్న కంచర్ల గ్రామంలో ఉన్నటువంటి 200 మంది రైతులతోటి ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వారికి మా బాధలు విన్నవించుకోవడం జరిగింది. రైతులు చెప్పారు వాళ్ళకి, మేడం మేము వీటిపైన ఆధారపడి బతుకుతూ ఉన్నాం, ఈ భూములు పోతే మా బతుకులు చిన్న భిన్నం అయితే, దయచేసి ఈ భూములు మా పేదలైనటువంటి మా భూములు అసైన్మెంట్ భూములను తీసుకోకండి, లేకుంటే మాకు వేరే ఆధారం లేకుంటుంది కాబట్టి అని చెప్పేస్తే కలెక్టర్ గారు ఈ యొక్క విన్నపాన్ని వాళ్ళు మన్నించి నేను దీన్ని చూసి పరిష్కరించడానికి కృషి చేస్తారని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ తీసుకుంటే కనుక రైతులు ఎంతవరకైనా పోరాడడానికి మేము రైతుల తరఫున మా assign land owner welfare association గిట్ట వారికి మద్దతు తెలుపుతూ ఉంది. ఈ భూములను నిర్ణయాన్ని విరమించుకునేంత వరకు మేము రైతుల వెంబడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రేవంత్ రెడ్డి గారు సీఎం గారికి విన్నవించుకున్నది ఏమిటంటే, మేమందరము చిన్న కంచర్ల వాసులము. చిన్న కంచర్ల రైతులు, చిన్నకారు సన్నకారు రైతులకు దాదాపు 70-80 సంవత్సరాల క్రితము అసెంట్ భూములు, ప్రభుత్వ భూములను వాళ్ళకి ఒక్కొక్క ఎకరము ఒక్కొక్క కుటుంబానికి కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు వాళ్ళ జీవనోపాధిని దాంట్లోనే ఆ ఒక్క ఎకరంలోనే 2 ఎకరాల్లోనే వాళ్ళు జీవిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్ అని చెప్పి మా నోటిఫికేషన్ వచ్చింది గ్రామ పంచాయతీకి. ఇండస్ట్రియల్ పార్క్ కింద 185 ఎకరాలు 9 గుంటలు కూడా తీసుకుంటాము అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు గవర్నమెంట్. కానీ మా రైతులందరూ కూడా ఇవ్వడానికి ముందుకు రావటం లేదు. మేము మా భూములను మేమే సాగు చేసుకుంటాము, మా జీవనోపాధి అంతా కూడా ఇందులోనే ఉన్నది. మరి దీన్ని తీసుకొని వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఇండస్ట్రియల్ పార్క్ చేస్తారా, మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నారు. మేము కలెక్టర్ దగ్గరకు వచ్చి మా విన్నపాలని మేము విన్నవించుకున్నాము. ఇది కూడా గవర్నమెంట్ ద్వారా మాకు వాళ్ళకి పట్టాలు, వాళ్ళ భూములకు శాశ్వత పట్టాలుగా కావాలని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళ డిమాండ్లను మీరు దృష్టిలో ఉంచుకొని మరి పేద ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు ఆ పేద ప్రజలకు అన్యాయం చేయకుండా వాళ్ళ పట్టాలు ఇప్పించాలని మేము మీడియా ద్వారా మిమ్మల్ని గవర్నమెంట్ని కోరుతున్నాం.